హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. ఇవాళ అయితే నేను ఆల్ షాహిద్ పార్క్ అయితే వెళ్ళాను. ఇది ఎక్కడ ఉందనుకుంటున్నారా? కువైట్ సిటీలో ఉన్న ఈ ఇప్పుడు చూపించిన బిల్డింగ్ ఆపోజిట్ అయితే ఇంత పెద్ద పార్క్ అయితే ఉందండి. ఇదైతే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇక్కడికి వచ్చాను. ఏ విధంగా ఉంటుంది లోపల అనేది చూడడానికైతే వెళ్ళాను అనమాట. చాలా అంటే చాలా పెద్ద పార్క్ అండి ఇది. లోపలికైతే ఫుడ్ అయితే అలౌడ్ లేదనమాట. ఫుల్ సెక్యూరిటీ కూడా ఉందండి. ఫుల్ చెక్ చేస్తున్నారనమాట. ఎవరైనా స్నాక్స్ అయితే తెచ్చుకోవచ్చండి. అది కూడా మన బ్యాగ్‌లో వేసుకొని స్నాక్స్ అయితే తెచ్చుకోవచ్చు. చూడండి, రకరకాల చెట్లతో చాలా అంటే చాలా అందంగా అయితే ఈ పార్క్ అనేది ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే కంపల్సరిగా చూడొచ్చండి. నేను యూట్యూబ్‌లో సెర్చ్ చేసే ఈ ప్లేస్‌కి అయితే వచ్చాననమాట. చూడండి, మన ఇంటికాడైతే కర్తమ చెట్లు అసలు మనం ఉపయోగించం కదా! ఇక్కడ చూడండి ఎంత అందంగా వాటిని కట్ చేసి ఎంత అందంగా చూపిస్తున్నారో చెట్లు అనేది. మన ఇండియా చెట్లే సగం సగం ఇక్కడ ఉన్నాయండి. చూడడానికి చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఇక్కడ ఉన్నంతసేపు నాకు మన ఇండియాలో ఉన్నంత ఫీలింగ్ అయితే అయిందనమాట. చూడండి, ఇక్కడ నుంచి చూసినా కూడా కువైట్ సిటీలో ఉన్న బిల్డింగ్ అయితే ఏ విధంగా కనపడుతున్నాయో. ఇక్కడ ఏ ఏ టవర్ ఎక్కినా కానీ, లేకపోతే ఏ బ్రిడ్జ్ ఎక్కినా కానీ ఈ టవర్స్ అనేది కంపల్సరిగా కనపడుతుంది అనమాట. కువైట్లో మీరు ఏ పక్కకైనా వెళ్ళండి, ఈ టవర్స్ అనేది కంపల్సరిగా కనపడుతుంది. చాలా అందంగా ఉన్నాయి కదండి చూడడానికి కూడా. పార్క్లో నుంచి ఇలా చూసినప్పుడు చాలా అందంగా అనిపిస్తూ ఉన్నాయి. అంతే కదండి, మనము ఎక్కడైనా ఇక్కడ వాష్రూమ్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అంత నీట్గా అంత బాగున్నాయి. మేనేజ్మెంట్ అయితే చాలా బాగుందన్నమాట లోపలైతే. లోపల చూడండి ఈ విధంగా అయితే. నేనైతే ఇది ఇక్కడికి నేషనల్ డే అయిన తర్వాత వెళ్ళానన్నమాట. అప్పుడేనండి చూడండి, నేనైతే నేషనల్ డేకి అయితే వెళ్ళలేకపోయాను అప్పుడు ఫిబ్రవరిలో. చూడండి, అది అయిపోయిన తర్వాత వెళ్ళాను కాబట్టి చాలా వీడియోస్ అయితే తీయడం మిస్ అయిపోయాను నేను. అక్కడ చూడండి ఫ్లాగ్స్ అయితే ఏ విధంగా పెట్టున్నారో చాలా బాగుంది కదా. ఫ్లాగ్స్ ఏమైనా కూడా ఈ విధంగా ఎగురుతుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఇక్కడ వచ్చి నేను చెప్పాను కదా, తుమ్మ చెట్లు చాలా రకాలండి. గుబ్బ చెట్లు అనేసి, మునక్కాయ చెట్లు, అదే మునక్కాయ చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ప్రతి ఒక్క చెట్లు మన ఇండియాలో ఉన్న చెట్లే అండి అన్నీ ఇక్కడ. కాగితం పూలు అనేసి చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. నాకు పేర్లు అయితే సరిగా తెలియటం లేదు కానీ చెప్పడానికి రావట్లేదు అనమాట. అంత బాగుందండి ఈ ప్లేస్లో. మనమైతే చాలా అంటే చాలా తిరిగి చూడవలసిన ప్లేస్ అనే చెప్పొచ్చు ఇది. మీరే చూడండి, యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసినా కూడా మీకు తెలుస్తుంది అనమాట. నేను చూపించింది కొద్దిగే, కానీ మీరు ఇంకా సెర్చ్ చేసి కూడా చూడొచ్చు ఈ ప్లేస్ గురించి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతే కదండి, చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Bye.